రాష్ట్రంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. వివిధ రూపాల్లో అలంకరించిన జగన్మాత సేవలో భక్తులు తరించారు.
అనంతపురం జిల్లా ఉరవకొండలోని శ్రీ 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 జగదీశ్వరీదేవి, శ్రీ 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 దుర్గా భవానీ ఆలయాల్లో అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరించారు. ప్రకాశం జిల్లా కనిగిరి అంకాలమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కృష్ణా జిల్లా బందరుకోటలోని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఉపాలయంలో మంత్రి కొల్లు రవీంద్ర దంపతులు పూజలు చేశారు. వేమవరం శ్రీ కొండాలమ్మ అమ్మవారికి గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పట్టువస్త్రాలు సమర్పించారు. మచిలీపట్నం శ్రీ కాళికా భవానీ శక్తి ఆలయంలో శక్తి పటాలు ప్రదర్శించారు. పెదముత్తైవిలో అమ్మవారి మట్టి విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో కొలిచారు. ఏలూరు సత్రంపాడులోని సౌభాగ్యలక్ష్మి అంబికామాతను భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా మండపాకలోని ఎల్లారమ్మను ప్రత్యేకంగా అలంకరించారు. తణుకు గోస్తని నదీ తీరాన ఉన్న కనకదుర్గమ్మ రజిత కవచాలంకృత అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. రాజమహేంద్రవరం దేవీ చౌకలోని బాల త్రిపుర సుందరీదేవి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. తూర్పుగోదావరి జిల్లా తిమ్మరాజుపాలెంలోని కోట సత్తెమ్మ అమ్మవారి ఆలయంలో సహస్ర కుంకుమార్చన నిర్వహించారు. కాకినాడ జిల్లా రౌతులపూడిలో మహిళలు బోనాలతో ఊరేగింపుగా దుర్గాదేవి ఆలయానికెళ్లారు.